గుడ్ మార్నింగ్ పిల్లలు. పిల్లలు పిల్లలు మా మంచి పిల్లలు, మా మంచి పిల్లలు. పిల్లలు, ఈరోజు మీకు ఒక తెలుగు కథ చెప్పబోతున్నాను పిల్లలు. కథ తెలుసు కదా? తెలుసా తెలీదా? నేను ఇప్పుడు చెప్పబోయే కథ పేరు కోడి పిల్ల కథ. ఏం కథ? ఏం కథ? ఏం కథ? కోడి పిల్లని చూసారా మీరు? ఎవరింటి దగ్గర ఉన్నాయి కోడి పిల్లలు? అవునా, వెరీ గుడ్. మా మీ ఇంటి దగ్గర ఉన్నాయి కోడి పిల్లలు లేవా? క్లోజ్ your hand. అందరూ చేతులు కట్టుకోవాలి, వినాలి అందరూ. ఒకరా కోడి గుడ్డులో నుంచి ఒక కోడి పిల్ల అప్పుడే బయట వచ్చిందంట. తెలుసా పిల్లలు? కోడిగుడ్డు ఏ ఎట్లుంటుంది? గుండుగా, చిన్నగా, తెల్లగా ఉంటుందన్నమాట. ఆ గుడ్డులో నుంచి కోడి పిల్ల చిన్నది అప్పుడే బయట వచ్చిందంట. బయట వచ్చి పిల్లలు చూడండి, అటు ఇటు ఇటు అటు చూసిందంట. ఎవరి కోసం చూసింది? వాళ్ళ అమ్మ కోసము ఇటు అటు చూసిందంట. చూస్తే వాళ్ళ అమ్మ కనిపించలేదంట. ఎక్కడ పోయింది మా అమ్మ అని ఇట్లా ఇట్లా చూస్తా ఉందంట. అప్పుడు వాళ్ళమ్మ చూడండి, ఇది చిక్ చిక్ ఎట్లా అరిచేది చెప్పండి? చిక్ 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 అని అరుస్తా ఉన్నిందంట. ఎవరు అరుస్తూ అరుస్తూ వాళ్ళమ్మ ఏమైనా కనిపిస్తుంది నానా, వాళ్ళమ్మ ఏమైనా కనిపిస్తుందేమోనని ఇట్లా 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 ఈ దారిలో ఏమన్నా వస్తుందేమో, ఈ పక్క నుంచి ఎవడన్నా వస్తుందేమో, మా అమ్మ చిక్ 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 అని పాపము వాళ్ళమ్మ కోసము ఇట్లా అట్లా ఆ దావలో ఈ దావలో అంతా చూస్తా ఉందంట. అది చిక్ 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 అని దానికి ఏడుపు వచ్చేసిందంట. వాళ్ళమ్మ మనకు కూడా, మనమ్మ ఇంటికి పోతానే అమ్మ కనిపించకపోతే అమ్మా మావ్ మా మా ఏడుండవమ్మా అని అడుగుతాం కదా. అట్లా కోడి పిల్లకి గుడ్డులో నుంచి బయట వస్తానే వాళ్ళమ్మ కనిపించకపోతే బాధగా అంతా చూసిందంట. ఇటు పక్క అటు పక్క ఇటు పక్క అటు పక్క ఎక్కడా కనిపించలేదంట. ఆ బాధగా వెళ్తా నిందంట. ఏం నానా?
కొంచెం దూరము పోయిందంట. పోతే అక్కడ అంబా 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 అని శబ్దం వినిపించిందంట. ఎవరికి? కోడి పిల్లకి పోయి కని కోడి పిల్లకి ఆ శబ్దం వినిపించిందంట. అక్కడికి పోయి అయ్యి మా అమ్మేమో అని ఎవరి దగ్గరికి పోయింది? ఆవు కదా అదే. అంబా అని ఎవరు వచ్చేది పిల్లలు? ఆ కోడి పిల్ల ఎట్లా వస్తుంది? ఆ very good very good very good. ఏమే పోయి దగ్గరికి పోయి చూడండి చూడండి, ఆవు దగ్గరికి పోయి నువ్వేనా మా అమ్మవి, నువ్వేనా మా అమ్మవి, మా అమ్మ నాకు కనిపించలేదు, నువ్వేనా మా అమ్మవి అంటే అప్పుడు ఆవు చూసి నేను కాదు మీ అమ్మని, చూడు నేను ఎంత పెద్దగా ఉన్నానో, నేను మీ అమ్మ కాదు, మీ అమ్మ నేను కాదమ్మా, మీ అమ్మ ఎక్కడుందో కొంచెం ముందుకు వెళ్ళు అని పాపము ఆ కోడి పిల్లకు బాధ అయిందంట. ఆవు అట్లా చెప్పే లోపల ఏమి మళ్ళా కొంచెం దూరము మీ అమ్మ చాలా చిన్నగా ఉంటుందమ్మా, నేను పెద్దగా ఉన్నాను, మీ అమ్మ చిన్నగా ఇంత ఉంటుందమ్మా కోడి, నేను పెద్దది ఆవు అని చెప్పేసిందంట. ఏమి ఇంకొంచెం ముందుకు పోయిందంట. చిక్ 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 అని దానికి ఏడుపు వచ్చేసిందంట కోడి పిల్లకి. వాళ్ళమ్మ ఎంతసేపటికి కనిపించలేదంట. ఏడుపు వచ్చేస్తే ఇంకొంచెం ముందుకెళ్ళి పోయిందంట. ఏమే అట్లా ముందుకు పోతూ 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 ఆడ దానికి ఏం కనిపించింది? మే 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 అని ఒక మేక అరుస్తా ఉందంట. ఓ మా అమ్మ అదేనేమో అని చిక్ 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 అని ఆ మేక దగ్గరికి పోయి నువ్వేనా మా అమ్మవి, నువ్వేనా మా అమ్మవి అని పాపము బాధగా ఏడుపు వచ్చేసిందంటే ఎవరికి పిల్లలు? ఏమే అమ్మా నేను కాదమ్మా, నేను కాదు, మీ అమ్మకైతే రెండే కాళ్ళు ఉంటాయమ్మా, నాకు నాలుగు కాళ్ళు ఉన్నాయమ్మా, చూస్తావా మీ అమ్మ చిన్నగా ఉంటుందమ్మా, నేను పొడుగ్గా ఉన్నానమ్మా, నేను మీ అమ్మ అయితే కాదు, కొంచెం అట్లా ముందుకు పో, ఆడేమన్నా మీ అమ్మ కనిపిస్తుందేమో, అక్కడ ముందుకు పో, ఆడ కనిపిస్తుంది మీ అమ్మ, ఆడ పోయి ఎత్తకపోయి అని పాపం చెప్పేసిందంట. అప్పుడు ఈ కోడి పిల్లకి ఇంకా బాధ అయిపోయిందంట. బాధ అయిపోయి దానివల్ల కావడం లేదంట. ఎట్లా కానీ మళ్ళా కొంచెం దూరం పిల్లలు పిల్లలు కొంచెం జాగ్రత్తగా వెతుకు, ఎందుకంటే నిన్ను ఎవరినో పట్టుకొని వెళ్ళిపోతారేమో, కోడి పిల్లని భద్రము జాగ్రత్తగా వెతుకొని మేక సలహా చెప్పిందంట. ఇంకొంచెం ముందుకు పోయిందంట. ఏమి పోతే ఏమన్నా కనిపిస్తుందేమో మా అమ్మ అని చెప్పి కొంచెం ముందుకు పోయిందంట. ఏమి పోతే ఆడ ఒక బాతు వా అని ఒక బాతు అరుస్తా ఉందంట. పరిగెత్తి దాని దగ్గరికి పోయి, నువ్వేనా మా అమ్మవి, నేను చాలా చోట్ల ఎతుకుతున్నాను మా అమ్మ కోసం, మా అమ్మ ఎక్కడా నాకు కనిపించలేదు, నువ్వే కదా మా అమ్మ, నువ్వేనా నువ్వేనా మా అమ్మ, నువ్వేనా మా అమ్మ అని అడిగిందంట. దానికి ఆ బాతు ఏమని చెప్పిందంటే పిల్లలు, ఏమే వెంటనే బాతు ఏం చెప్పింది, నేను మీ అమ్మను కాను, కొద్దిగా ముందుకు పో, మీ అమ్మ ఏమన్నా కనిపిస్తుందేమో, నేనైతే మీ అమ్మను కాదమ్మా, నేను బాతుని, మీ అమ్మ ఆడుందో నాకు తెలియదు, వెళ్ళు పో, జాగ్రత్తగా వెళ్ళు, నువ్వు చిన్నగా ఉండవు, భద్రమమ్మా జాగ్రత్తగా వెళ్ళు అని బాతు చెప్పిందంట. పాపము కళ్ళకు నీళ్ళు వచ్చేసినాయంట కోడి పిల్లలకి. చిక్ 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 అని మళ్ళా తావైంది. అవంతా ఎత్తుతా ఉందంట వాళ్ళ అమ్మ కోసం, ఎవడా కనిపించలేదంట. ఏమే అట్లే ఇట్లా చిక్ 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 అని ఏడుచుకుంటా పోతా ఉందంట. పోతా ఉంటే కొంచెం దూరంలో కొకరకో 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 అని వాళ్ళమ్మ అరుపులు వినిపించినాయంట. ఎవరికి పిల్లలు వినిపించినాయి కదా ఏమి? అప్పుడు వెంటనే పరిగెత్తి కోడిపిల్ల పరిగెత్తి పోయి జో తెలిపోయి అమ్మా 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 అని వాళ్ళమ్మ దగ్గరికి ఇట్లా పోయి దాని అమ్మ దగ్గరికి ఒదుక్కునిందంట. పిల్లలు అర్థమైందా పిల్లలు? కాబట్టి మీకు అర్థం ఏమైంది చెప్పండి పిల్లలు. కాబట్టి ఈ కథలో ఏమంటే కోడి పిల్లకి గుడ్డుల నుంచి బయట వచ్చింది కదా, కాబట్టి వాళ్ళమ్మ ఎవరు, చిన్నదా పెద్దదా, ఎట్లా అరుస్తుంది ఏమనేది ఏమీ తెలియదు. పాపం చిన్న రెక్కలతో బయట వచ్చేసింది, దానికి ఎవరు వాళ్ళమ్మ అని తెలియదు. కాబట్టి ఫస్ట్ ఎవరు నానా ఫస్ట్ ఎవరి దగ్గరికి వెళ్ళింది? ఆవు దగ్గరికి వెళ్ళింది, తర్వాత మేక దగ్గరికి వెళ్ళింది, తర్వాత బాతు దగ్గరికి వెళ్ళింది. అంతమంది దగ్గరికి వెళ్తే అప్పుడు వాళ్ళందరూ మేము మీ అమ్మ కాదు, మీ అమ్మ ఇంకా ముందుకు వెళ్ళు అని చెప్పింది. కాబట్టి ఈ కోడి పిల్ల కరెక్ట్గా లాస్ట్లో వాళ్ళ అమ్మ దగ్గర చేరుకునిందా లేదా పిల్లలు? బాగుందా ఈ కథ? మీకు నచ్చిందా? కాబట్టి మనకు తెలియనప్పుడు మనము అడిగి ఆ కనీసం ఆ గొంతన్నా విని మనం వెళ్ళాలి. అర్థమైంది అమ్మ దగ్గరికి. Very good. ఈ కథ మీరు నేర్చుకోవాలి పిల్లలు.